ఇప్పుడు క్లియర్ కట్గా తెలుస్తుంది. బీజేపీ నాయకులు పెద్ద పెద్ద బండి సంజయ్ గారు ప్రచారం చేసిర్రు, కిషన్ రెడ్డి గారు చేసిర్రు. మరి వాళ్ళు పార్లమెంట్లో గెలిచినప్పుడు ఇప్పుడు ఈ టైంలో వాళ్ళకి ఆ ఇంత మెజారిటీ కూడా రాలే కదా, 10,000 కంటే ఎక్కువ దాటలేదు వాళ్ళ మెజారిటీ. ఎందుకు దాటలేదు? మరి నీ ఎలక్షన్, మీ పార్లమెంట్ ఎలక్షన్లో నీకేమో 60-70 వేల మెజారిటీ వస్తుంది, మరి ఇప్పుడు నీకు 10,000 కంటే ఎక్కువ రాలేదు. మరి ఎక్కడ ఇదైంది? దాని గురించి నువ్వు మీరెందుకు మాట్లాడరు? ఇప్పుడు మేము మాట్లాడుతుంటే వీళ్ళేమో అంటే మేము బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి అంటారు. మరి ఇంత టఫ్ ఫైట్ ఇచ్చినాం కదా మేము, మాకు ఎక్కువ మెజారిటీ వచ్చింది కదా, మరి ఏ రకంగా మేము ఇది అవుతాము? ప్లస్ ఎంఐఎం పార్టీ ఫుల్ ఫ్లెజ్గా సపోర్ట్ చేసింది. అండ్ మోర్ ఓవర్ ఎంఐఎం పార్టీ కల్చర్ని ఇక్కడికి తీసుకొచ్చింది. ఓల్డ్ సిటీలలో ఇట్లనే రిగ్గింగ్ చేసి గెలుస్తారు అన్న ఏదైతే టాక్ ఉందో అదే ఇప్పుడు జూబ్లీహిల్స్లో కనిపించింది. And for the first time ever Bihar ఎలక్షన్లో చూసినాం తెలంగాణలో జూబ్లీ హిల్స్లో. ఎప్పుడు కూడా ఇంత అరాచకం లేకుండా ఇంత గతం దానికంటే మించిపోయిందని అనుకో.
అంటే బీహార్ని తలపించింది అంటుర్రా మీరు?
గతంలో కూడా బీఆర్ఎస్ ఉన్నప్పుడు చాలా బై ఎలక్షన్స్ అయినాయి, చాలా సందర్భాల్లో ఎలక్షన్స్ జరిగిన ఇట్లాంటి వాతావరణం ఎక్కడ చూడలే. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ ఉండే, ఎలక్షన్ కమిషన్ కూడా చాలా స్ట్రిక్ట్ ఉండే, పోలీసులు కూడా ఏ పార్టీకి ఇది ఉండకపోతుండే, చాలా న్యూట్రల్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తుండే. కానీ ఇక్కడ అట్లాంటివి ఏవి కూడా కనిపించలేదు. బహిరంగంగా పోలీసులే డబ్బులు పంచే పరిస్థితి ఉంది. ఈసీ కళ్ళు మూసుకుంది కంప్లీట్గా, అసలు మాకు ఈసీ సంబంధం లేదు ఈ ఎలక్షన్కి అన్నట్టే ఆడ కనిపిస్తుంది. సో ఇన్ని లోపాలు ఉండి ఇంకా గెలిచినామని చెప్పేసి ఇది ఒక గెలుపా, ఇదో చిల్లర గెలుపు. ఇక వాళ్ళు దాన్ని దప్పా కొట్టుకొని మేము గెలిచిపోయినాం అని.
అంటే KCR పాలనలో బతుకమ్మ చీరలు ఇచ్చారు, ఇప్పుడు cm revanth reddy వచ్చిన తర్వాత ఇందిరమ్మ చీరలు ఇచ్చిండు. ఈ చీరల పరిస్థితి ఎలా ఉంది? చీరలు క్వాలిటీ ఏ విధంగా ఉంది అంటే ఏం చెప్తారు?
నా దాకైతే ఆ చీర రాలేదు, మా వాళ్ళకి ఎవరికి ఆ చీరలు రాలేదు,
ఎందుకు డివిజన్ కార్పొరేటర్ అని మీ దాకా రాలేదా?
రాలే. ఇప్పుడు ఆయన ఓన్లీ ఎలక్షన్, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు అని చెప్పేసి ఊర్లలోనే ఆయన ఇందిరమ్మ ఇల్లు అయినా ఆడనే పెడుతున్నాడు, ఇందిరమ్మ చీరలు కూడా ఆడనే ఫస్ట్ స్టార్ట్ పెట్టిండు. ఎందుకంటే ఆడ గెలవాల, గెలిచి ఈడికొచ్చి
అంటే మీరు రాష్ట్రం అంతా మీరు బాగానే తిరుగుతుంటారు కాబట్టి అక్కడ కూడా మీకు స్థానికులు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా.
లేదు. ఇప్పుడు దాకా అయితే నేను ఆ చీర క్వాలిటీ ఎట్లుందా ఏంటి అనేది నేను చూడలేదు.
అంటే cm revanth reddy quality బాగుంది, ముఖ్యమంత్రులు కట్టుకుంటారని కూడా ఒక వ్యాఖ్య చేస్తున్నాడు.
ఆయన కట్టుకుంటాడేమో మరి మాకు తెలియదు.
మంత్రులు కట్టుకుంటే ఇలా ఉంది అని అంటున్నాడు.
ఎందుకంటే సంతోషం కదా, ఇప్పుడు నిజంగా ప్రజలు మహిళలు సంతోషంగా ఉన్నంటే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. మోరోవర్ ఆయన చెప్పింది ఏంది అని అంటే మహిళలందరికీ మేము చీరలు ఇస్తామని చెప్పేసి అని అన్నారు. కానీ చూస్తే అక్కడ అధికారులను అడిగితే మహిళలందరికీ కాదు, ఓన్లీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో అని అన్నారు. గతంలో బీఆర్ఎస్ అట్లా ఏమీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళకే ఇస్తామని చెప్పలే. రేషన్ కార్డు మీద 18 ఏళ్ళు నిండిన మహిళల నుంచి 60 ఏళ్ళ పైగా ముసలోళ్ళకు కూడా మేము చీరలు ఇస్తాము అని చెప్పేసి ఎవరికి మనం ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఓన్లీ లిమిటేషన్ ఉంది, ఓన్లీ గ్రూప్ సభ్యులకు మాత్రమే అంటున్నారు. మేము అది బేస్ చేసుకొని మాకున్న అధికారులని ఎవరైతే యూసీడీ సెక్షన్కి సంబంధించిన ఆఫీసర్స్ ఏమైంది మరి మన దగ్గర చీరలు ఎప్పుడు ఇస్తారంటే ఏమో మేడం మాకు తెలియదు, అదొక సమాధానం. ప్లస్ అందరికీ వచ్చినాయి చీరలు అని అంటే మా దగ్గర నాకు తెలిసి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి సంబంధించిన మహిళలు ఒక 6,000 పైగా ఉంటారు. మరి అందరికీ చీరలు వచ్చినాయంటే లేదు మేడం, ఓన్లీ 2,000 చీరలు మాత్రమే మనకు వచ్చినాయి, మన డివిజన్కి సంబంధించింది మాత్రమే వచ్చింది. మరి మిగతా వాళ్ళు ఎక్కడ పోతారు, మిగతా 4,000 మంది ఎక్కడ పోతారంటే ఏమో మాకు తెలియదు.
ప్లస్ మళ్ళీ మోరోవర్ ఇది అప్పటి నుంచి ఇస్తా అన్నాడు కదా, ఆయన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇస్తా అన్నాడు. మరి 2 చీరలు ఇస్తా అన్నప్పుడు గతంలో లాస్ట్ ఇయర్ చీరలు కూడా ఇవ్వాలి. లాస్ట్ ఇయర్ చీరలు ఎగ్గొడతానంటే ఎందుకు ఊరుకుంటాం? ఆ లాస్ట్ ఇయర్ 2 చీరలు, ఈ ఇయర్ 2 చీరలు కలిపి 4 చీరలు ప్రతి ఒక్క మహిళలకి వెళ్ళాల్సిందే. ఆ ఇచ్చేదాకా మేము కూడా పోరాడుతూనే ఉంటాం.
ఒక ఆంధ్రాకి చెందినటువంటి నాయకుడు కేసీఆర్ని పట్టుకొని పంతులు అనడం జరిగింది. అదేవిధంగా గద్దముక్కు అనే వ్యాఖ్యలు కూడా చేసినటువంటి పరిస్థితి. ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు ఏమనిపిస్తారు ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకురాలుగా?
అయ్యో వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాం. చిల్లరగాలు చిల్లర మాటలే మాట్లాడతారు. వాళ్ళకి ఏమైనా గౌరవం ఉన్నా వాడే నిజంగా మనిషి అయితే అట్లాంటి మాటలు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన గొప్ప నేత. ఇప్పుడు వాళ్ళ రాష్ట్రానికి వాళ్ళ ముఖ్యమంత్రి నార్మల్ ఏమో కానీ మా రాష్ట్రానికి మా ముఖ్యమంత్రి మా రాష్ట్రాన్ని తెచ్చిన ముఖ్యమంత్రి. వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా రాష్ట్రం రావాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాగుపడాలని చెప్పేసి వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పణంగా పెట్టి తెలంగాణను తీసుకొచ్చిన గొప్ప నాయకుడిని అట్లా మాట్లాడడం నిజంగా చాలా సిగ్గుచేటు. అట్లాంటి వాళ్ళు నిజంగా ఇదే కాదు, మనం చూస్తున్నాం టీడీపీ వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, వాళ్ళ భాష యాస ఎట్లుంటుందో మనకు అందరికీ తెలుసు. మనం మాట్లాడినా చేసినా కూడా ఒక పద్ధతి ప్రకారం ఏదున్నా కూడా మన లైన్ క్రాస్ చేసి మాట్లాడడం. కానీ వాళ్ళు ఫ్యామిలీస్ని వదలరు. మనం రీసెంట్గా ఒక ట్విట్టర్లో కూడా నేను వినడం జరిగింది, ఫ్యామిలీస్ వదలకుండా ఇప్పుడు వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడాలా, అధికారంగా ఇప్పుడు పొలిటికల్గా మీరు ఏమైనా మాట్లాడచ్చు, రాజకీయంగా మీరు ఏమైనా ఇది చేయలేదు అది చేయలేదు అట్లాంటి క్రిటిసిజం చేయండి, ఖచ్చితంగా ఎవరైనా దాన్ని తీసుకొని దానికి ఎట్లా సమాధానం చెప్పాలో చెప్తారు. కానీ ఫ్యామిలీస్ని, వాళ్ళ మదర్స్ని, పిల్లలని, భార్యలని అట్లా తీసుకొని వచ్చి చిల్లరగా మాట్లాడడం యాక్సెప్ట్ చేయము. అండ్ దీనికి నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని అట్లా జరగకుండా చూసుకోవాలని. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కొన్ని సందర్భాలలో మాట్లాడుతూ మేము ఎవరిని వదలము ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. అంటే ఓన్లీ వాళ్ళ మటుకు వస్తేనే వదలరా, వేరే వాళ్ళ దగ్గరికి వస్తే ఇట్లాంటి మాటలు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, కానీ వాళ్ళ దగ్గరికి వచ్చేవరకు యాక్సెప్ట్ చేయరు. సో అట్లా ఉండొద్దు, అందరికీ ఒకటే రూల్ ఉండాలా, ఆ రూల్ ఉన్నప్పుడు అందరికీ అదే రకంగా ఇంప్లిమెంట్ చేయాలని మేము.
రైట్. మీరు కార్పొరేటర్గా ఉన్నారు. కార్పొరేటర్ పదవి బాధ్యతలు మరికొద్ది రోజుల్లో అంటే మరి 2 నెలల్లో ముగియబోతుంది. ఏమంటున్నారు మీ ప్రజలు, డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు, మహిళలు, వృద్ధులు, యువకులు?
వారికి నమ్మకం ఉంది మళ్ళీ బీఆర్ఎస్ఏ వస్తుంది, మళ్ళీ మేమే వస్తామని చెప్పేసి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. అంటే ఈ 2 years నుంచి ఏం డెవలప్మెంట్ జరగట్లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా వారు అడిగిన ప్రశ్నలకి మేము కూడా క్వశ్చన్ మార్క్ లాగానే, ఎందుకంటే మాకు కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు అధికారుల దగ్గర నుంచి కాబట్టి. సో మేము అదే రకంగా కనీసం బీఆర్ఎస్ వస్తాయినా మనకు మంచి జరుగుతుంది, మనకి ఏదైతే డెవలప్మెంట్ గతంలో జరిగిందో అదే డెవలప్మెంట్ మనకు జరిగే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కూడా మళ్ళీ ఎలక్షన్లు వస్తే బీఆర్ఎస్కి ఓటేసి గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అండ్ మరీ ముఖ్యంగా ఆల్మోస్ట్ ఆల్ 10 years bonding నా డివిజన్ తోటి, నా డివిజన్ ప్రజలు కూడా ఈసారి కూడా నన్ను అదే ప్రేమతోని, అదే అభిమానంతో, అదే నమ్మకంతో గెలిపించుకుంటారన్న ఆశ నాకు కూడా ఉంది. డెఫినెట్గా అంతకు మించి కూడా ఇంకా ఎక్కువ పని చేయడానికి కూడా నేను కూడా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇంకా 3 years వేరే ప్రభుత్వం ఉంటుంది. మనం ఉన్నప్పుడు వారి కోసం నేను ఎట్లా కొట్లాడాలి, నిధులు ఎట్లా తీసుకురావాలి, వెల్ఫేర్ స్కీమ్స్ ఎట్లా వాళ్ళకి అందించాలన్న ఇదిలోనే నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా కాబట్టి అదే రకంగా ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
ఈసారి హ్యాట్రిక్ కొట్టబోతుందా హేమశ్యామల అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా కొడుతుంది, డౌట్ లేదు. దానికి మా ఎమ్మెల్యే గారు సహకరిస్తున్నారు and party working president KTR గారు సహకరిస్తున్నారు. అంతకంటే మించి ప్రజలు నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ ఉంది కాబట్టి డెఫినెట్గా హ్యాట్రిక్ కొట్టడానికి అయితే సిద్ధంగా ఉన్నాను.